తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. So thank you so much. And Chandu గారు చాలా చాలా ర్యాక్ చేస్తూనే ఉంటారు అప్పటి నుంచి. ఇలా అదేం లేదు, నాకు ఇది ఒక పెద్ద భాగ్యం. రియల్ లైఫ్ స్టోరీ అనేది ఆ, ఆ, మన యాక్టర్స్ కి ఇది చేయడానికి అంత ఈజీ కాదు, అలా దొరకదు ఈ- ఇలాంటి కథలు. సో ఇలా ఒక నాకు ఒక పాత్ర ఇచ్చినందుకు ఆ, నేను దేవుడికి thank you చెప్తాను. ఇలా ఒక కథ నేను చేయగలుగుతాను అని ఆ, మన కార్తిక్ గారు, ఆ, చంద్రమౌళి రెడ్డి గారు, బన్నీవాస్ గారు, అరవింద్ గారు అందరూ అనుకున్నారు. సో అది నాకు ఒక పెద్ద భాగ్యం. అండ్ ఈ జర్నీ మొత్తం అంత నాకు మంచిగా అనిపించింది. రిలీజ్ తర్వాత కూడా అందరికి నచ్చాలి, ఎందుకంటే జనాలు మూవీస్ చూసినప్పుడు వాళ్ళు కా- చాలా కష్టపడి ఇచ్చిన డబ్బులు, ఆ, వాళ్ళు లైఫ్ నుంచి ఒక టూ అవర్స్ ఇస్తున్నారు మా కోసం. ఎప్పుడు మేము ప్రే చేస్తుంటాము వాళ్ళకి ఇది ఒక మంచి అట్లీస్ట్ ఎంటర్టైన్మెంట్ గా ఉండాలి అని. మాకు చాలా చాలా సంతోషం ఇది మీకు నచ్చింది అని. సో దానికి మీ అందరికీ చాలా thank you so much. And నేను చాలాసేపు తీసుకోను, మీ యువ సమ్రాట్ గారు వచ్చి ఇప్పుడు మాట్లాడతారు. అది నాకు తన కో యాక్టర్ గా చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే తను చాలా హార్డ్ వర్క్ చేశాడు. ఈ లుక్ మాత్రం కాదు, రిలీజ్ తర్వాత కూడా చాలా ఒక రిలీజ్ ముందు పోస్ట్ ప్రొడక్షన్ టైంలో అంత ఒక లోపల ఒక ఫైర్ ఉండేది, ఎలాగైనా ఇది హిట్ అవ్వాలి. ఎందుకంటే తను ఇది ఆ, తను చేసిన ప్రయత్నం మాత్రం కాదు, ఆ, ఈ స్టోరీలో ఒక నమ్మకం ఉంది తనకి. అండ్ ఇది చాలా ఆ, ఆ, నమ్ముతారు, ఇది లోకల్ అందరికీ ఇది కనెక్ట్ అవుతుంది, ఈ ఫీలింగ్ వాళ్ళందరికీ నచ్చుతుంది అని. సో తన నమ్మకం, డైరెక్టర్ గారి నమ్మకం, అండ్ మా అరవింద్ గారు ఎక్కడ వెళ్తే మాకన్నా ముందు ఉండి నేను ప్రమోట్ చేస్తానని ఉన్నారు. సో వాళ్ళందరికీ నేను సమర్పణ చేస్తాను. అండ్ అండ్ నాకు ఈ శ్రీకాకుళం స్లాంగ్ వచ్చిందంటే దానికి యోగి ఇక్కడి నుంచి వచ్చి నాకు చాలా ట్రైనింగ్ ఇచ్చారు డబ్బింగ్ టైంలో. సో యోగి కూడా thank you చెప్పాలి. అండ్ ఇప్పుడు జనాలు అందరికీ thank you so much, ఈ రోజు ఇక్కడ వచ్చి మాతో పాటు ఈ సక్సెస్ మీట్ ని ఇంత బాగా నడిపిస్తున్నందుకు thank you, thank you so much, thank you.
Thank you so much Chaitanya గారు. చైతన్య గారికి స్వాగతం కంటే ముందు ఇక్కడ ఎస్
అప్పటి నుంచి మేము మాట్లాడే ఉన్నాం కదా, వాసు గారు వాసు గారు అంటే ఇతనే.
వాసు గారు గట్టిగా చప్పట్లతో మన బ్లాక్ బస్టర్ ప్రొడ్యూసర్ బన్నీ వాసు గారికి హార్టీ welcome చెప్పాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు దాకా వెనకాల నుండి మిమ్మల్ని అందరినీ లోపలికి తీసుకురావడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. బట్ సినిమా ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిన తర్వాత మీరు మాట్లాడితే శ్రీకాకుళం వారందరూ కూడా వెయిట్ చేస్తున్నారు సార్.
ఇప్పుడు వరకు అక్కడ జనాల్ని లోపలికి తీసుకొస్తానని చెప్పి పోలీసు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటున్నా. ఎందుకంటే నేను అక్కడి నుంచి వచ్చాను, వాళ్ళ బాధలు నాకు బాగా తెలుసు. అందుకని ఫస్ట్ అక్కడికి వెళ్ళి నేను ఇక్కడికన్నా కూడా. Thank you so much Srikakulam.
నాకు రెండు రోజుల క్రితం చెప్పారు ఈ ఈ ఊరు వచ్చి మీ అందరినీ కలుద్దామని చెప్పి. రెండే రోజుల టైం. నేను పొద్దున్న కూడా పొద్దున్నంతా కూడా అంటున్నా, రెండు రోజుల్లో జనం ఎట్లా వస్తారు, జనం ఎట్లా వస్తారు అంటే ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళందరూ కూడా మీకు శ్రీకాకుళం వాళ్ళ గురించి తెలియస్తారు, మీరు పెట్టండి ఫంక్షన్ వస్తారు అన్నారు. నిజంగా నేను చూసి ఆశ్చర్యపడుతున్నా ఈ జనాన్ని. ఇక్కడ ఎంతమంది ఉన్నారో పాపం బయట గేట్ల దగ్గర దీనికి డబుల్ ఉన్నారు జనాలు. నిజంగా thank you, thank you Srikakulam, ఇంత షార్ట్ టైంలో మీరు ఈ సినిమా మీద చూపిస్తున్న ప్రేమకి. ఎందుకంటే ఈ కథ ఇక్కడే పుట్టింది. The story belongs to this land. And D Machileswaram ఒక్క చిన్న ఊరు, మీ పక్కన శ్రీకాకుళం పక్కన ఉన్న ఒక్క చిన్న ఊరు ఇండస్ట్రీలో ఈ రోజు పెను సంచలనం సృష్టించింది. Thanks to the D Machileswaram and అక్కడ ఉన్న పీపుల్ అందరికీ. అదేవిధంగా శ్రీకాకుళం నుంచి ఇక్కడ నుంచి నా సినిమాకి చాలా మంది కూడా కోఆపరేట్ చేశారు, కథ పరంగా కానీ లేదంటే ఇక్కడ నుంచి కోఆపరేషన్ పరంగా కూడా అందరికీ కూడా thank you, thank you, thank you so much.
Thank you so much Vas గారు, ఇంత అద్భుతమైన చిత్రాన్ని మా అందరికీ కూడా అందించినందుకు. మరి ఇవాళ ఈ కార్యక్రమంలో ఏదైనా ఒక చిన్న మిస్సింగ్ ఉందా అంటే అదిగోండి రాక్ స్టార్ డిఎస్పీ గారు.
అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ నేను చూస్తున్నాను పాపం గ్రౌండ్ లో ఎంత ఆయ ప్రయాస పడుతున్నారో వాళ్ళందరికీ కూడా thank you so much. నిజంగా మీరు ఈ రోజు లేకపోతే ఈ ఫంక్షన్ ఇంత కంట్రోల్ గా ఇంత నీట్ గా జరిగేది కాదు. మీరందరూ అక్కడ ఎంత శ్రమ పడుతున్నారో కూడా చూశాను ఇప్పుడు అటు సైడ్ వచ్చి. ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ కి మా గీతార్ట్స్ తరఫున thank you, thank you so much అండి.
యా, మరొక మరొకసారి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా మా గీతా ఆర్ట్స్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. చాలా చాలా సపోర్ట్ చేస్తూ వస్తున్నారు మాకు సాయంత్రం నుంచి. ఇంతమంది జనాన్ని కంట్రోల్ చేయడం అంటే ఎంతైనా కష్టమే. So thank you so much to the police department. And yes, ఇంతకుముందు నేను చెప్తున్నట్టుగా ఇవాళ రాక్ స్టార్ డిఎస్పీ గారిని మాత్రం ఇక్కడ కొంచెం మిస్ అవుతున్నాం. సార్, మీరు అందించినటువంటి మ్యూజిక్ మాత్రం అత్యద్భుతం అండ్ ఈ కథకి ప్రాణం పోసిందని చెప్పాలి. మరి మ్యూజిక్ ని ఆదిత్య మ్యూజిక్ ద్వారా ఆల్రెడీ మార్కెట్ లోకి రిలీజ్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఎంతో అద్భుతంగా ఓన్ కూడా చేసుకున్నారు. అండ్ ఇక్కడ స్టేజ్ మీద తండేల్ టీమ్ అంతా ఉన్నారు కదా. Now I know మీరంతా ఎవరి కోసం ఎదురు చూస్తున్నారో. నేను పిలవాలా లేదంటే మీరు పిలుస్తారా? అక్కినేని అభిమానులందరూ రెడీగా ఉన్నారా?
అదేవిధంగా మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి, ఎమ్మెల్యే గారికి, అందరికీ కూడా మాకు చాలా కోఆపరేట్ చేశారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, దయచేసి please come on to the stage అండి. మీరు అందరూ లేకపోతే ఈ ఈవెంట్ ఇక్కడ ఇంత బాగా జరిగేది కాదు. Please come on to the stage అండి.
సార్ ప్లీజ్ మన స్టేజ్ మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అదే అదేవిధంగా డిఎస్పీ గారు.
ఉన్నారు? సినిమా చూసారా? బాగుందా? దొల్ల కొట్టేశామా? ఈ తండేల్ సినిమా ప్రయాణం ఇక్కడ శ్రీకాకుళంతోనే మొదలైంది. సో ఇక్కడికి ఇవాళ రావటం చాలా చాలా ఆనందంగా ఉంది. మా అక్కినేని అభిమానులందరికీ, అలాగే సాయి పల్లవి గారి అభిమానులందరికీ, శ్రీకాకుళం ప్రేక్షకులందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈ తండేల్ సినిమా ప్రయాణం శ్రీకాకుళంతో మొదలైంది. నాకు చందు మొండేటి కార్తిక్ ఐడియా చెప్పినప్పుడు ఫస్ట్ శ్రీకాకుళంలోనే అడుగుపెట్టాం. ఆ తర్వాత మత్స్యలేశంకి వెళ్ళి అక్కడున్న మత్స్యకారులతో మాట్లాడి వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అన్నీ తెలుసుకొని, ఆ తర్వాత యాట గురించి నేర్చుకొని, వల ఎలా వేయాలో నేర్చుకొని, ఇవన్నీ చేశాక అప్పుడు నా తండేల్ రాజు క్యారెక్టర్కి ఒక డిజైన్ దొరికింది. సో రిలీజ్ అయిన తర్వాత అందరూ తండేల్ రాజు క్యారెక్టర్ గురించి కాంప్లిమెంట్స్ ఇస్తున్నారంటే అది మీ వల్లే. మీ అందరికీ thank you చెప్పాలి. మీరు లేకపోయి ఉంటే ఈ క్యారెక్టర్ పుట్టిందే కాదు, ఈ క్యారెక్టరే కాదు, మీరు ఎంతో నన్ను ఇన్స్పైర్ చేశారు. మీరే కాకుండా శ్రీకాకుళం వెనక ఎంత ఒక అద్భుతమైన హిస్టరీ ఉందని తెలుసుకున్నా. అసలు శ్రీకాకుళమే ఒక అద్భుతం. ఆ క్యారెక్టర్లో నాకు మోస్ట్ అసలు ఇష్టమైనది, చాలా కష్టమైనది ఆ శ్రీకాకుళం యాసే. ప్రాంతాన్ని బట్టి నీటి రుచి మారుద్ది, మట్టి వాసన మారుద్ది, గాలి తీరు మారుద్ది, అలాగే యాస భాష కూడా మారుద్ది. కానీ మన యాస మాత్రం ఎటకారం చేస్తే పళ్ళు కోము ఎటెస్ రాజులమ్మ జాతరే.
దద్దా చెప్పినా కదా ఈ పాలి ఆట దొల్లు కొట్టేస్తామని. మన తండేల్ సినిమా ఇక రాజులమ్మ జాతరే. Thank you so much Srikakulam, thank you, thank you very much. అలాగే ఇక్కడ పోలీస్ పోలీస్ వాళ్ళందరికీ thank you so much ఈ ఈవెంట్ సేఫ్గా ఆర్గనైజ్ చేసినందుకు. అండ్ మీరందరూ ప్లీజ్ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, ప్లీజ్, my sincere request. అలాగే మా P R O Vamsisekhar Vamsisekhar and Chai Bisket team అందరికీ thank you all so much ఈ ఈవెంట్ ఇంత బాగా ఆర్గనైజ్ చేసినందుకు. And Sai Pallavi, I'm so happy to see you here. నిజంగా పల్లవి గారు ఇక్కడికి వచ్చి మీ ప్రేమ చూస్తున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. Look at how much love you have. అలాగే అల్లు అరవింద్ గారికి, వాసుకి, మా చందు మొండేటికి నిజంగా వాళ్ళు లేకపోయి ఉంటే నేను ఇంత దూరం వచ్చేవాడిని కాదు. So thank you so much. Thank you Srikakulam, love you all, thank you.
Thank you so much Chaitanya గారు. అందరినీ కూడా స్టేజ్ మీదే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి. ప్లీజ్ దయచేసి అందరినీ కూడా స్టేజ్ మీద ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సో ముందుగా ఎక్కడి నుంచి మొదలు పెడదాం? చందు మొండేటి గారి దగ్గర నుంచి మొదలు పెడితే బాగుంటుందేమో. సార్, కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి సార్. సో చాలా మంది అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, ఒక ప్రేమ కథని ఎంతో అద్భుతంగా చూపిస్తూ ఒక లీడర్ ఎలా ఉండాలి అనేది చక్కగా బ్యాలెన్స్ చేస్తూ, ఆ తర్వాత పేట్రియాటిజం ఇవన్నీ కూడా ఇంత చక్కగా తెరకెక్కించారు కదా, your experience about Thandel మా అందరికీ కూడా తెలుసుకోవాలండి. What is one special memory మీరు ఎప్పటికీ మర్చిపోలేదు తండేల్తో?
ప్రే ప- ప్రేమ అనేది స్వయం అనుభవం అండి, నా ప్రేమ కదా అది. ఓకే, ఇంకా లీడర్షిప్ క్వాలిటీ అనేది ఈయన దగ్గర నుంచి అండి. ఓకే, అరవింద్ గారి దగ్గర నుంచి అయిపోయింది కదా.
చాలా సింపుల్ గా చెప్పి తప్పించుకున్నారు, బట్ సక్సెస్ మీట్ లో మాత్రం.
ఆ తర్వాత ఇంకొక మాట అండి, నేను మర్చిపోతాను. అంటే ఈ సినిమాకి క్రియేటివ్ గా టెక్నీషియన్స్ ఎంత ఇంపార్టెంట్, ఇంత క్వాలిటీగా రావడానికి, ఇంతే క్వా- ఇంతే క్వాలిటీ ఉన్న సినిమా జనాల్లోకి తీసుకెళ్ళడానికి మాకు వంశీ శేఖర్ వాళ్ళిద్దరికి నీకు ఒక ప్రైమ్ టెక్నీషియన్ పొజిషన్ ఇస్తానండి. నేనైతే పర్సనల్లీ నాకు చాలా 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 ఈ సినిమాకి ఎంత ఉపయోగపడ్డారని అంత ఉపయోగపడ్డారు. Vamsi Sekhar, thank you, thank you very much.
And ఇంకొక క్యూరియాసిటీ ఏంటంటే, ఈ సినిమాతో ఇంకో నేషనల్ అవార్డు కొట్టబోతున్నారు అని అనుకోవచ్చా మేము? మీ కాన్ఫిడెన్స్ ఎలా ఉంది? మీ కాన్ఫిడెన్స్ తెలుసుకోవాలని.
అంటే నాకు నా మీద నాకున్న కాన్ఫిడెన్స్ అన్నా నా మీద అరవింద్ గారికి ఉన్న కాన్ఫిడెన్స్ ఎక్కువ అండి.
సార్, ప్రతిదీ మీతోనే రిలేట్ చేసి మెల్లగా మీ దగ్గరికి వేసేస్తున్నారు సార్.
కాదు కాదు, నేను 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 నిజంగానండి ఈ సినిమా చూసిన తర్వాత ఫస్ట్ డే నాకు వస్తున్న కాల్స్ లో ఆవేశంగా చెప్పేస్తున్నారు, ఈ సినిమాకి వచ్చేస్తుంది, ప్రొడ్యూసర్కి వచ్చేస్తుంది, హీరోయిన్కి వస్తుంది, హీరోకి వస్తుంది, అలా చెప్తున్నారండి సీరియస్లీ. అంటే వాళ్ళు అంటే అర్థం చేసుకోగలను వాళ్ళకి ఎంత నచ్చిందో. సో బేసిక్ గా ఏదో క్యాజువల్ గా ఉంటుందేమో కానీ డైలాగ్ ముందు అవార్డు అనేది ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత వస్తాయండి. దానికన్నా ముందు ఈ జనాల నుంచి వచ్చిన రివార్డ్స్ ఉన్నాయి చూడండి, అవి చాలా సంతోషంగా ఉంటాయండి.
అది చాలు, మా మనసులు మళ్ళీ దోచేసుకున్నారు ఆ ఒక్క మాటతో. సో ఇంకా నెక్స్ట్ క్వశ్చన్స్ అడిగే కంటే ముందు మా ఫోటోగ్రఫర్స్ వెయిట్ చేస్తున్నారు కాబట్టి దయచేసి మీ ఐదుగురిని కూడా ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి ఫర్ గ్రూప్ పిక్చర్. సత్య గారిని కూడా గ్రూప్ ఫోటోలో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్. కార్తిక్ గారిని కూడా, రైటర్ కార్తిక్ గారిని కూడా గ్రూప్ ఫోటోలో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం.